ఇవి వన్ మార్క్ క్వశ్చన్స్ వెరీ వెరీ. అంటే ఇవి కూడా మనకు ఎగ్జామ్లో రివిజన్ టెస్ట్ 4లో ఎక్కువగా వచ్చేటటువంటి ఎక్స్పాండ్ చేసింది ఐయుసిఎన్ ఎక్స్పాన్షన్.
ఇంకా బయాలజీలో నేను సైన్స్ టీచర్గా పనిచేస్తున్నాను. నా పేరు కె తిమ్మప్ప, జెడ్పిహెచ్ఎస్ మిలిటరీ కాలనీ పాఠశాలలో పనిచేస్తున్నాము. ఇక్కడ చదివేటటువంటి స్టూడెంట్స్ ముఖ్యంగా బయాలజీలో కొన్ని రకాలైనటువంటి ఎగ్జామ్ ముందర సిలబస్ అయితే కంప్లీట్ అయింది. కొన్ని చాప్టర్లలో ఇంపార్టెన్స్ చెప్తున్నాము. కొన్ని చాప్టర్స్ వచ్చేసి కఠినంగా ఉంటాయి, మరికొన్ని చాప్టర్స్ సులభంగా పిల్లలకు అర్థమయ్యే రీతిలో ఉంటాయి. వాటి గురించి పిల్లలకు మేము చెప్తూ ఉంటాం. ముఖ్యంగా సిడిఏ గ్రేడ్ స్టూడెంట్స్కి వచ్చేసి 1 మార్క్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా డయాగ్రామ్స్ రూపంలో చెప్పినామంటే వాళ్ళు తొందరగా అవగాహన చేసుకొని ఎక్కువ మార్కులు తీసుకురావడానికే ఉంటుంది. ఐడెంటిఫికేషన్ అనేటటువంటి డయాగ్రామ్ ఉంటుంది. డయాగ్రామ్ను ఐడెంటిఫై చేస్తే 1 మార్క్ రావడం అనేటటువంటి జరుగుతుంది. ఇంకా ఇక్కడ ఆ టేబుల్స్ అనేటటువంటివి సైన్స్లో ఉన్నాయి. ఆ టేబుల్స్ ద్వారా పిల్లలు క్వశ్చన్ పేపర్లోనే ఆన్సర్స్ ఉంటాయి. ఆన్సర్ను గుర్తుపెట్టి ఆన్సర్గానే చేసినట్లయితే 4 మార్కులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువలన బయాలజీలో పిల్లలు ఎక్కువ మార్కులు తీసుకురావడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. చిన్న చిన్న ప్రశ్నలు కూడా, ఎందుకంటే నిజ జీవితంలో వాళ్ళు ఈ బయాలజీతో ముడిపడి ఉంటుంది కాబట్టి జీవితం వాళ్ళకు పూర్తిగా అవగాహన ఉంటుంది కాబట్టి ఎక్కువ మార్కులు వచ్చే అవకాశాలు ఉంటుందనేటటువంటి అది అన్నమాట. ఓకే.
సో ఐడెంటిఫికేషన్లో ఈ రెండు డయాగ్రామ్ ఇచ్చినప్పుడు రీసైక్లింగ్ అనేటటువంటి లోగో కనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి సస్టైనబిలిటీ డెవలప్మెంట్ అనేటటువంటిది ఇక్కడ కూడా డయాగ్రామ్. అంటే ఇక్కడ సిటీ గ్రేడ్ వాళ్ళకు ఫుల్ ఫామ్ చేసేటప్పుడు ఇంకొక క్వశ్చన్ కూడా రావడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా సిడి గ్రేడ్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనము క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడము జరిగింది.